మారుతినగర్లో మారుతీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ గణేష్ ఉత్సవ కమిటీ సమన్వయంతో ఉత్సవ కమిటీ చైర్మన్ నాగపురి నరసింహాచార్యులు వారి కార్యవర్గం, మారుతీనగర్ అధ్యక్షులు కందుకూరి సుధాకర్ రెడ్డి కార్యవర్గం, కాలనీ పెద్దల సహాయ సహకారాలతో విభిన్న కార్యక్రమాలతో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు.
చంద్రకో నూలు పోగు మాదిరిగా వారి పారితోషికాన్ని కూడా అందజేస్తాడు మన మిట్టుకుంటి జయరామ్ గారు. కాలనీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, మన గుడి చైర్మన్ సార్ రండి, చెప్పండి సార్, రావే. వారి ఆధ్వర్యంలో అమ్మ మీకు ఎప్పుడన్నా మళ్ళీ వెంకటేశ్వర గుళ్ళో దేవాలయం దేవాలయంలో కూడా మీరు లంగరు చేయండి, సార్ని కలవండి, ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో కలవండి, మీరు అక్కడ సంగీత కచేరీ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క మిమ్మల్ని ఈ అందరూ కూడా చిరు సన్మానాలతోటి సన్మానించారు. మీరు చక్కటి గానామృతతోటి వచ్చిన జనాన్ని అలరిస్తారని మేము కోరుకుంటున్నాం. ఎవరు కూడా పోద్దమ్మా. తర్వాత పిల్లలకు ప్రజెంటేషన్ వాళ్ళ యొక్క పాటలు పాడిన తర్వాత ఇస్తాం మేము. అందరు ప్రసాదం తీసుకొని కూర్చోండి.
ఓం హిరణ్యపాత్రం మధోమదవ్యోసానేతే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవం సార్వభౌమా సర్వాయుషం సముద్రపర్యంతాయ ఏకరాటతి. నీరాజనానంతరముఖే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. గణపతి చూపించి మీరు కళ్ళకద్దుకోండి. అట్లా అనేన ధ్యానావాహనాది షోడశోపచార పూజాయి చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణపతి దేవతాపాదార చరణారవిందార్పణమస్తు. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరతు మే పాపం దౌర్భా దుస్వప్ననాశిని.
షణ్ముఖం కదా చెప్పండి. నాది కూడా ఒకసారి తీసే, వీడియో పోతుంది.
తదంగత్వేన
నాది కూడా ఒకసారి తీస్తే వీడియో పోతుంది ఒకసారి.
తదంగత్వేన శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతా పూజాంచ కరిష్యే. తర్వాత
ఇక అన్నీ ఒకసారి అట్లా తీసుకుంటున్నాను.
ఆదిత్యాది నవగ్రహ ధ్యాయామి. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. అక్షంతలు వేయండి. పూర్ణకృధ్యాయామి సమర్పయామి. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. తదంగత్వేన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా పూజాంచ కరిష్యే. అక్షంతలు తీసుకొని ఆ వరసిద్ధి వినాయక స్వామిని ధ్యానం చేయండి.
నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నిజా గ స గ స గ స గ స గ దని స గ మ గ స గ మ గ స ని స స ని స గ సగ మ గ మ గ మ గ ని స రి స మ ప స ని ద మ గ స. వివిధ నిర్బంధముల వెడల ద్రోయకనన్ను భవసాగరముల దడబడ చేదురా. వివిధ నిర్బంధముల వెడల ద్రోయకన.